నెల్లూరు జిల్లాలో ఇప్పుడు కూడా రాజకీయాలు చాలా ఉందోగా ఉంటాయి ఎలక్షన్ సమయంలో తప్పితే అందరూ కూడా కలిసిమెలిసి ఏ పార్టీ ఉన్నా కూడా అందరూ కూడా ఒకరికొకరు గౌరవం నెల్లూరు జిల్లా ఒక మొట్టమొదటిగా గవర్జన పైన లేని తప్పుడు కేసులు పెట్టి దాదాపు నలభై రోజుల పైన ఆయన్ని జైల్లో పెట్టడం జరిగింది ఆ కారణంగా ఆయన్ని తీసుకుపోయి జైల్లో పెట్టారు ఎప్పుడు కూడా అరెస్టు నిరెస్ట్ లేకపోతే ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా నెల్లూరు జిల్లాలో లేవు కేసు పెట్టుకుంటేనే ఒక పెద్ద విషయం ఉండేది దానికి ఇంకా కూడా ఈరోజు మన ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంట్లో పూర్తిగా ధ్వంసం చేసి ఇంత దారుణమైన పరిస్థితి చూస్తే ఏదో ఒక ఫ్యాక్షన్ గొడవల్లో కారణంగా ఉండే పరిస్థితి ఈరోజు ఇక్కడ చూస్తూ ఉన్నాము ఇంత దారుణంగా ఒక వయసు అయిన వ్యక్తి ఇంట్లో ఉన్నప్పుడు ఒక పెద్ద అల్లరి ముఖ వీడియోస్ కూడా చూడటం జరిగింది పెద్ద అల్లరి ముఖంత సుట్టులు మారనా దానితో వచ్చి కారు అదేవిధంగా ఇల్లు మొత్తం కూడా ధ్వంసం చేశారు వయసైన పెద్దవాడు తను కూడా చూడకుండా ఆవిడ రూమ్లో ఉండే వస్తువులన్నీ కూడా ఆవిడ ఎదురుగానే ధ్వంసం చేశారు ఎంతో పెద్ద నాయకురాలి భార్య ఆవిడ జిల్లా అంతా కూడా ఎంతో గౌరవం ఇచ్చే నాయకురాలి భార్య ఆవిడ ఆవిడ అంత పెద్ద ఆవిడ ఉందని కూడా చూడకుండా ఈ రోజు కూడా దారుణంగా చేయడము చాలా దారుణమైన విషయం పోలీసులు వెంటనే ఎవరైతే ఈ దాడికి కారణం ఉన్నారో వాళ్ళందరి పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతాను ఇప్పటి వరకు కూడా కంప్లైంట్ ఇచ్చి ఇన్ని ఇంత ఇన్ని గంటలు గడుస్తున్నా కూడా ఎక్కడ కూడా ఒక అరెస్ట్ లేదు అదేవిధంగా ఎక్కడ కూడా వరకు లేదు పార్టీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని ప్రసన్ కుమార్ రెడ్డి గారికి అందగా ఈరోజు పార్టీ సీరియస్గా తీసుకునే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను లీగల్ గా మాకు ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మేము యూజ్ చేసుకొని ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తామని చెప్పి కూడా నేను అన్ని అన్ని చర్యలు తీసుకుంటాము ఒకసారి మీరు చూడండి ఎక్కడైనా కానీ ఇంత ఒక ఫ్యాక్షన్ అసలు మామూలుగా కూడా ఇంత దారుణంగా ఎక్కడ కూడా చూడలేదు ఖచ్చితంగా అదే ఇప్పుడు వరకు పోలీసులు కేసు కూడా నమోదు చేయలేదు దీనిపైన మేము గట్టిగా చర్యలు తీసుకుంటాం వైర్లు